హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో సుజ్జి రవ్వతోండి. సుజ్జి రవ్వ అంటే బొంబాయి రవ్వ, మీకు అందరికీ ఐడియా ఉంటుంది కదా. బొంబాయి రవ్వతో చేసిన అండి. సంవత్సరం అంటే సంవత్సరం కాదు, మనకి ఎన్ని రోజులున్నా పాడవ్వవు, అసలు ఎంత కూడా ఖరాబ్ కాకుండా ఉండే సుజ్జి రవ్వ అప్పడాలు. సో నేనైతే చేసిన ఈ వీడియోలో, మీరు ఒకసారి నేను ఎట్లా చేసినా ఒకసారి అయితే చూడండి. ముందుగా కొత్తగా ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్ని ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో నేను దీనికోసము వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకున్నా, కొలతలతో చెప్తున్నా నేను. వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకున్నా, దానికోసం హాఫ్ గ్లాసు సగ్గుబియ్యం తీసుకున్నా. దాంట్లోకి నువ్వులు ఒక టూ టేబుల్ స్పూను, జీలకర్ర ఒక టేబుల్ స్పూను, ఓమా ఒక టేబుల్ స్పూను. సో వాటర్ అనేది తొమ్మిది గ్లాసులు అండి, ఒక్క గ్లాస్కి తొమ్మిది గ్లాసులు. అంటే నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకున్నా, వన్ అండ్ హాఫ్ గ్లాస్ సూజీ రవ్వ తీసుకున్నా కాబట్టి వన్ అండ్ హాఫ్ గ్లాస్కి ఎంత అంటే పద్నాలుగు గ్లాసులు పోసుకోవాలి, పద్నాలుగున్నర గ్లాసులు. సో ఇది ఇప్పుడు ముందుగా అయితే ఇదైతే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాము సగ్గుబియ్యాన్ని. ఇప్పుడు వాటర్ అయితే వేడవుతున్నాయి కదా, అందులో నుంచి ఒక టూ గ్లాస్ ముందే తీసుకొని నేను ఈ ఈ సగ్గు సగ్గుబియ్యం ఉంటాయి కదా, అందులో నేను వాటర్ కలుపుకున్నా. అది కొంచెం వాటర్లో కలపాలి. సో ఇదైతే కొంచెం ఒక పొంగు వచ్చిన తర్వాత, నీళ్ళు అనేది మసిలిన తర్వాత ఈ వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకున్నాం కదా, మనం కొలుసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ రవ్వనైతే ఇందులో వేసుకొని కలుపుతూనే ఉండాలి ఈ విధంగా. ఇది కూడా కొంచెం మరిగిన తర్వాత ఇప్పుడు మనము ఈ సాబ్దానా బియ్యంలో సగ్గుబియ్యంలో మనం వాటర్ పోసుకొని వేసుకొని పక్కన పెట్టుకున్నాము. అది పొడి పొడి తెస్తే గడ్డలు కట్టే ఛాన్స్ ఉంటుంది, వేడి దాంట్లో వేస్తాం కదా, అందుకని దాంట్లో కొంచెం వాటర్తో కలిపిందే వేసుకోవాలి ఇందులో. అలా వేసుకోవడం వల్ల మనకు ముద్దలు ముద్దలుగా ఉండకుండా ఉంటుంది. ఇందులో ఇదంతా సగ్గుబియ్యము ఈ బొంబాయి రవ్వ వేసిన తర్వాత కలుపుతూనే ఉండాలండి. పొయ్యి దగ్గర స్టవ్ దగ్గరనే ఉండాలి. ఇట్లా మసులుతూ ఉన్న కొద్దీ మనం కలుపుతూ ఉండాలి, లేకపోతే అది అడుగంటుతుంది, లేకపోతే ముద్దలు కడుతుంది, అంత కొంచెం అంత మరి అంత బాగుండదు. కాబట్టి మనం దగ్గరలోనే ఉండి కలుపుతూ ఉండాలి. అది మనము ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి కలుపుతూ కలుపుతూ ఉంటూ ఉంటుంటే అది మంచిగా ఉడుకుతుందండి. రవ్వ అనేది మంచిగా ఉడికిన తర్వాత అది కొంచెం లాస్ట్లోకి వస్తుంది అనగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అనేది ఎప్పుడు చూసుకొని వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోవద్దు. సోడా ఒక పావు టే టేబుల్ స్పూను సోడా, అవి రెండు వేసుకొని కొంచెం కలుపుకోవాలి ఈ విధంగా. ఒక ఇరవై నిమిషాలు పడుతుందండి ఇది. మనం ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇరవై నిమిషాల వరకు మనం అక్కడనే ఉండి కలుపుతూ ఉండాలి. మనం ఎప్పుడైనా కొంచెం పెద్ద గిన్నెనే పెట్టుకోవాలండి, ఎందుకంటే బొంబాయి రవ్వ అనేది ఉడికిన తర్వాత అది పైకి వచ్చేస్తుంది. కాబట్టి నీళ్ళు మధ్యలో వరకు అయితే సరిపోయేటట్టు, ఎసరు సరిపోయేటట్టు ఉండేటట్టు మనం కొలతలను బట్టి పెద్ద గిన్నె తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు కొంచెం తీసుకొని నేనైతే పోసుకున్నాను కదా ప్లేట్లో వేసుకొని. ఈ విధంగా వచ్చేటట్టు ఉంటే పర్ఫెక్ట్గా అయినట్టు. ఇంకా చల్లారే వరకు ఇంకొంచెం గట్టిగా అవుతుంది. సో ఇప్పుడు ఈ టైంలో నువ్వులు ఒక టేబుల్ స్పూను ఫ్లేవర్ కోసము, ఓమా.
ఇలా వేసుకొని ఇదంతా కలుపుకోవాలి లాస్ట్లో. ఇది ముందుగా వేసుకోవద్దండి, ముందుగా వేసుకోవడం వల్ల అది కొంచెం కలర్ మారుతుంది, కలర్ కొంచెం ఎల్లో ఎల్లోష్ లాగా వస్తుంది అని చెప్పి నేనైతే లాస్ట్లో వేసుకోవాలి. లాస్ట్లో వేసుకొని ఇదండి పర్ఫెక్ట్గా అయిపోయిందండి. ఇప్పుడు కుక్ అయింది. దీన్ని పక్కన పెట్టుకుందాము స్టవ్ ఆఫ్ చేసుకొని. అది పూర్తిగా చల్లారాలండి. పూర్తిగా చల్లారే వరకు కొంచెం గట్టిగా అయింది. మేమైతే కవర్లో వేసుకుంటున్నాం. పూర్తిగా చల్లారిన తర్వాత కవర్లో వేసుకుంటే ఏం కాదండి, వేడి వేడిది పోస్తేనే కవర్ అంతా దీనికి అతుక్కుంటుందని చెప్పి ప్రాబ్లము. ఇది తడిబట్ట కూడా, తడిబట్ట మీద కూడా వేసుకోవచ్చు. తడిబట్ట అంటే బట్టను కొంచెం తడిగా చేసుకొని గట్టిగా వాటర్ అంతా పిండేసి వేసుకొని పోసుకోవచ్చు. కాకపోతే అవంతా మొత్తం ఇవన్నీ ఎండిన తర్వాత లాస్ట్లో ఉల్టా సైడు వేసుకొని వాటర్ వేసుకొని తీసుకోవాలి వాటిని. సో మేమైతే ఇట్లా కవర్లు వేసేసినాము, మొత్తం చల్లారిన తర్వాతనే వేసుకున్నాము. ఏం కాదు, ప్రాబ్లం ఏం లేదు. సో మాకైతే వన్ అండ్ హాఫ్ గ్లాస్కి ఇట్లా ఇంత అయిందండి. అవన్నీ ఎండిన ఎండిన తర్వాత చూపిస్తున్నా, సాయంత్రం వరకే ఎండిపోయినాయి. కాకపోతే తెల్లారి మళ్ళీ పొద్దున కొంచెం అట్లా ఎండలో పెట్టి తీసినాము. ఇట్లా పర్ఫెక్ట్గా ఉడికినాయండి మంచిగా. చూడండి ట్రాన్స్పరెంట్తోనే మంచిగా వచ్చినాయి, మంచిగా ఉడికినాయండి. సో ఇవి కూడా మనము <clears throat> సంవత్సరమే కాదు, సంవత్సరం నర కాదు, అసలు ఇవి అయిపోయేంత వరకు మనకి పాడవవు. ఎన్ని రోజులైనా మనం చేసేది సంవత్సరానికి ఒకసారి ఇవి. సో ఇవైతే వేపుకుందాం ఇప్పుడు నూనెలో. ఎట్లా వే వేయించుకోవాలనో అది కూడా చూడండి ఎట్లున్నాయో మా వడి అప్పడాలు. సో ఇలా నూనె మంచిగా కొంచెం మంచిగా వేడవ్వాలండి దీనికి. ఎప్పుడైనా సరే నూనె మంచిగా మీడియం ఫ్లేమ్లో వేడి చేసుకోవాలి. చేసుకొని ఇట్లా హై ఫ్లేమ్లో బాగా మంట పెట్టి వేడి చేయడం వల్ల ఇలా కాల్చుకోండి ఒక్కొక్కటిగా. మీరు కూడా ఎంత చిన్న పిల్లలైనా తప్పకుండా ట్రై చేయండి. ఇది ఈజీగా చేయొచ్చు ఎవరైనా సరే, అంత పెద్ద కష్టమేం కాదండి. బొంబాయి రవ్వతోనే సంవత్సరం అంతా మంచిగా ఊకొక షాప్లో ఏం కొనుక్కొచ్చుకుంటాం, దానికన్నా టేస్ట్ ఉంటుందండి. ఇవన్నీ ఫ్లేవర్ వేసుకుంటాం కదా మనం, ఓమా జీలకర్ర అది వేసుకుంటాం కదా, అట్లా బాగుంటుంది టేస్ట్ కూడా. నువ్వులు కూడా వేసుకుంటాం కాబట్టి ఫ్లేవర్ బాగుంటుంది. సో మీరు కూడా చెయ్యండి, మీకు కూడా ఎట్లా వచ్చింది, మీరైతే ఎట్లా చేస్తారో మాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా అప్పడాలను చూసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయో చూడండి. ఒక్కసారి అయితే మనం ఇట్లా అనుకొని చూద్దాం, కలిపికి ఇట్లా ముట్టుకుంటేనే ఇట్లా పరపర సౌండ్ వస్తుంది, ఇరిగిపోతుంది అండి చూడండి. ఇలా ఎప్పుడైనా చేసుకోండి ఇంట్లో మీరు కూడా. ఓకేనండి. See you next video. Thanks for watching. Bye bye.